హలో అండి. లాస్ట్ వీడియోలో అయితే చిన్న పాప లంగా జాకెట్ గురించి అయితే పెట్టా కదండి ఫుల్ వీడియో. ఇది వచ్చేసండి మనకి పెద్ద పాప లంగా జాకెట్ అండి. ఇదైతే మనకి రెడీమేడ్లో లంగాను జాకెట్ కూడా రెడీమేడ్ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. చిన్న పాపకు కూడా సేమ్ అలానే వచ్చింది, కానీ కాకపోతే ఆ బ్లౌజ్ అయితే చిన్న పాపకి సెట్ అవ్వదని చెప్పేసి నెక్ కానీ బ్రాడ్ కానీ చాలా ఓవర్గా అవుతుంది అనిపించేసి నేనైతే మాత్రం హాఫ్ పట్టు తీసుకుని వర్క్ అయితే చేసి నేను ఆ విధంగా అయితే రెడీ చేసి లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదైతే రెడీమేడ్ వర్క్ వచ్చేసిందండి. పాపకు వచ్చేసి 11 ఇయర్స్ అయితే ఉంటాయి. నాకైతే బ్రాడ్ అవుతుంది అని అనిపించింది. నేను చెప్పాను కూడా, కస్టమర్ పర్లేదండి కుట్టండి బాగానే ఉంటుందని చెప్పేశారు. కస్టమర్ అంత మనకి హోప్ ఇచ్చాక నేనైతే ఇంకా ఆలస్యం చేయకుండా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ అయితే పెట్టేశానండి. నెక్ అయితే సేమ్ ఆ నెక్ ఎలా వచ్చిందో ఆ నెక్ ప్రకారం అయితే స్టిచ్చింగ్ చేశాను. బ్యాక్ ఓపెన్ అయితే పెట్టాను. సేమ్ ఆ బ్లౌజ్కి లాగానే 5 ఇంచెస్ ఫ్రిల్ అయితే పెట్టేశాను కింద అయితే. నేనైతే సేమ్ మోడల్ అండి, కాకపోతే ఆ బ్లౌజ్కి వచ్చి బుట్ట హ్యాండ్స్ పెట్టాం, ఈ బ్లౌజ్కి వచ్చి ఎల్బో హ్యాండ్ పెట్టి 5 ఇంచెస్ ఫ్రిల్లింగ్ అయితే పెట్టేశాను. లంగా వచ్చేసండి దీనికి బాడీ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే పాప పెద్ద పిల్లలే కాబట్టి కొంచెం బాడీ ఫ్రాక్ అనేది అంత కంఫర్ట్గా ఉండదు అనిపించింది. లంగా పెట్టేసి మనకు సైడ్ హుక్స్ పెట్టుకుంటాం కదా, హుక్స్ పెట్టి ఇలా డోరీ పెట్టేసేసి ఇలా స్టెప్స్ వైజ్గా కుచ్చులు అయితే రెడీ చేశాను. చాలా పొడవైతే ఉంది కాబట్టి లంగా లోపలైతే నేను ఫిల్ట్ అయితే ఇచ్చేసానండి. ఫ్రిల్స్ ఐరన్ ఫ్రిల్స్ అయితే చేసాం, కానీ కాకపోతే నాకైతే ఫోల్డ్ చేసేసి వాళ్ళ బ్యాగ్లో పెట్టేటప్పటికి నాకైతే ఇలా అయిపోయింది అనిపించింది. నాకు బ్యాగ్లో పెట్టేశాక ఆలోచన వచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి, అందుకని లాస్ట్లో అయితే వీడియో తీశాను. ఫైనల్గా లుక్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసినందుకైతే నేనైతే 700 అయితే ఛార్జ్ చేశానండి. మీ సైడ్ అయితే ఇలా లంగా జాకెట్ స్టిచ్చింగ్ చేసినందుకు ఎంత స్టిచ్చింగ్ తీసుకుంటారో ఒకసారి నాకు కూడా చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ మోడల్ ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకుందామని అనుకుంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.